దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ స్తుతి ప్రభావములు కలుగునుగాక. బాగున్నారా? పరిశుద్ధాత్మ దేవుడు గొప్పవాడు. ఆయన మరొక దినాన్ని మన జీవితంలో అనుగ్రహించి ఉన్నారు. ఈరోజు చాలామంది ఈ దినాన్ని చూడలేక గతించిపోయారు. మనమైతే ఆయన సన్నిధిలో చేరి మన కొరకు దేవుడు సిద్ధపరిచిన వాగ్దానాన్ని వినడానికి, పొందుకోవడానికి ఆయన కృప చూపించారు. కాబట్టి ఆయన కృప లేకపోతే ఈ లోకంలో మనము జీవించలేము. కేవలము ఆయన కృప, ప్రేమను బట్టి, దయను బట్టి ఈరోజు మనము ఈ విధంగా జీవించగలుగుతూ ఉన్నాం. దేవుని బిడ్డలారా, ఈరోజు ఉదయం లేవంగానే మీరందరూ కూడా దేవునితో సమయాన్ని గడిపారని నమ్ముచూ ఉన్నాను. ప్రార్థన చేసుకున్నారని, వాక్యము చదువుకున్నారని, దేవునితో సహవాసం చేశారని నమ్ముచూ ఉన్నాను. ప్రతిదినము దేవునితో మీ యొక్క మొదటి గడియను ప్రారంభం చేయండి. దేవునితో ప్రారంభం చేస్తే ఆ దినమంతా పరిశుద్ధాత్మ దేవుడు మనతోనే ఉంటాడు. ఆయన నడిపిస్తాడు, సహాయం చేస్తాడు. తన కృపను అనుగ్రహించి ప్రతి ఆపద నుండి, ప్రతి సమస్య నుండి, కష్టం నుండి తప్పించి మనలను విడిపించే దేవుడిగా ఆయన ఉంటాడు. కాబట్టి లోకంలో ఎన్ని పనులు ఉన్నా, ఎంత బిజీగా ఉన్నా దేవునికి ప్రాముఖ్యతను ఇవ్వండి. మీ యొక్క హృదయంలో దేవునికి స్థానాన్ని ఇవ్వండి. ఎప్పుడైతే దేవుడు మనలో నివసిస్తాడో మన జీవితంలో గొప్ప కార్యాలు దేవాది దేవుడు చేస్తారు. ఈ యొక్క కార్యక్రమాన్ని మీరందరూ కూడా సబ్స్క్రైబ్ చేస్తారని నమ్ముచూ ఉన్నాను. ఈ కార్యక్రమం మీకు దీవెనకరముగా ఉంటే ఇంకా అనేక మందికి షేర్ చేయండి. ఈ పరిచర్యల కొరకు ప్రార్థన చేయండి. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మన కొరకు సిద్ధపరిచిన శ్రేష్టమైన అమూల్యమైన వాగ్దానాన్ని ప్రార్థనా పూర్వకముగా పొందుకుందాం. తలలు వంచండి, ప్రార్థన. పరిశుద్ధుడానికి వేలాది వందనాలు, స్తోత్రములు ప్రభువా. ఉదయకాలంలో మీ సన్నిధికి మేము వచ్చి ఉన్నాము. ఈరోజు మాతో మీరు మాట్లాడి దర్శించి మీరు ఆస్వాదించి నీ కృపలో భద్రపరచమని యేసు నామమున అడిగి వేడుకొనిచి ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానమును చదువుకుందాం. అపోస్తులైన పౌలు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదిహేనవ అధ్యాయము పదవ వచనమును చదువుకుందాం.
నేనేమై ఉన్నానో అది దేవుని కృప వలననే అయ్యున్నాను. దేవుని స్తోత్రం. చక్కని వాగ్దానము. ఎవరి మాటలు చెప్తున్నారు అంటే పౌలు. పౌలు అంటున్నాడు, ఈరోజు నేను ఏమై ఉన్నానో అది దేవుని యొక్క కృప వలననే నేను అయ్యున్నాను అంటూ ఉన్నాడు. ఈ పౌలు ఎలాంటి వాడు అంటే పై భాగంలో పౌలు చెప్తూ ఉన్నాడు, నేను అపోస్తులందరిలో తక్కువ వాడను, దేవుని సంఘమును హింసించినందున అపోస్తుడనబడుటకు యోగ్యుడను కాను. దేవుని సంఘాన్ని హింసించాను, బాధ పెట్టాను, దేవునికి వ్యతిరేకంగా నేను జీవించాను. నేను అపోస్తులుడు అని పిలువబడుటకు యోగ్యత నాలో లేదు. నేను యోగ్యుణ్ణి కాదు, అయోగ్యుణ్ణి, ఎన్నిక లేనటువంటి వాడిని, దేవుణ్ణి తన ప్రజలను ఎంతో బాధ పెట్టినటువంటి వ్యక్తిని. అయినప్పటికీ దేవుని యొక్క కృప నన్ను ఆవరించి ఉన్నది. ఈరోజు నేనేమై ఉన్నానో అది దేవుని యొక్క కృప. ఈ స్థితిలో నేను ఉన్నాను అంటే, దేవుడి స్థానాన్ని ఇచ్చాడు అంటే దేవుని యొక్క కృప. ఎంతోమంది అపోస్తులు ఉన్నారు, శిష్యులు ఉన్నారు. వారందరిలో కంటే దేవుడు నన్ను ఒక ప్రత్యేకమైనటువంటి పరిచర్యకు ఆయన ఎన్నుకున్నాడు. ఇది కేవలము దేవుని యొక్క కృప. ఈరోజు మన జీవితంలో కూడా మనం గమనిస్తే ఈ విధంగా మనం జీవిస్తున్నాము అంటే దేవుని కృప. చాలామంది ఏమంటారంటే, దేవుడు నాకు ఏం చేశాడండి, దేవునికి నేను జ్ఞాపకం ఉంటే ఎందుకు ఈ కష్టాలు, ఎందుకు ఈ అప్పులు, ఎందుకు ఈ సమస్యలు, ఎందుకు ఈ యొక్క కష్టాల మధ్య నేను జీవించాలి, దేవునికి నేను జ్ఞాపకం లేను, అందుకే ఈ కష్టాలు అంటూ ఉంటారు. కానీ ఒక విషయం జ్ఞాపకం చేసుకోండి, బయట చాలామంది ఆహారం లేక బాధపడుతున్నారు. మనమైతే మూడు వేళలా చక్కగా భోజనం చేయగలుగుతూ ఉన్నాం. బయట చాలామంది నిరాశ్రయులుగా ఉన్నారు, గృహం లేక, ఉండడానికి నివాసం లేక రోడ్డు పక్కన పడుకుంటున్నారు, ఎక్కడెక్కడో జీవిస్తున్నారు, ఉండడానికి నివాసం లేదు. కానీ మనం ఉండడానికి దేవుడు చక్కటి నివాసం ఇచ్చాడు. అది అద్దె గృహమో సొంత గృహమో దేవుడు ఇచ్చాడు. అద్దె గృహంలో ఉన్నప్పటికీ ఆ యొక్క అద్దె కట్టుకోవడానికి దేవుడు కృప చూపిస్తున్నాడు. అది దేవుని యొక్క కృప. చాలామంది ఆసుపత్రుల్లో ఐసీలో ఉన్నారు, వ్యాధులతో బాధపడుతున్నారు. ఈరోజు మనం అందరం ఆరోగ్యంగా ఉన్నాం, దేవుని కృప. ఈరోజు నీకు ఒక చిన్న ఉద్యోగం దేవుడు ఇచ్చాడు. చాలామంది ఉద్యోగాలు లేక బాధపడుతున్నారు, దేవుని కృప. ఈరోజు క్షేమంగా ఉన్నావు.
భద్రత దేవుడు ఇచ్చాడు, కాపుదలని ఇచ్చాడు, మంచి కుటుంబాన్ని ఇచ్చాడు. నీకున్న దాంట్లో దేవుడు నిన్ను ఆశీర్వదిస్తున్నాడు. దేవుని కృప. నీకున్న దాంట్లో నీవు సంతృప్తి కలిగి దేవునికి నమ్మకంగా జీవించగలిగితే దేవుడు ఇంకా నిన్ను దీవిస్తాడు. ఈరోజు మనం ఏమై ఉన్నామో అది దేవుని యొక్క కృప అనేటువంటి విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఈరోజు ఉద్యోగం ఇచ్చాడా? దేవుని కృప. చిన్న వ్యాపారం ఇచ్చాడా? దేవుని కృప. దేవుడు ఒక మంచి స్థితిని సమాజంలో నీకు ఇచ్చాడా? దేవుని కృప. నీ జ్ఞానము కాదు, నీ బలము కాదు. కాబట్టి ఎప్పుడు కూడా నీవు నీ జీవితంలో అతిశయించవద్దు. ఇది నా వలన, నా జ్ఞానము వలన, నా ధనము వలన కలిగింది అని ఎప్పుడు చెప్పొద్దు. ఈరోజు మనం ఏమై ఉన్నామో అది దేవుని కృప అని మనం జ్ఞాపకం చేసుకోగలిగితే ఖచ్చితంగా మనల్ని ఆశీర్వదిస్తాడు దేవుడు. పౌలు ఒకప్పుడు దేవునికి వ్యతిరేకంగా జీవించాడు, సంఘాన్ని హింసించాడు, అపోస్తుడుగా పిలువబడుటకు యోగ్యుడు కాదు. అయినప్పటికీ దేవుడు జ్ఞాపకం చేసుకున్నాడు. పౌలు అంటున్నాడు, దేవుని కృప వలననే నేను ఈ విధంగా ఉన్నాను. దేవుని స్తోత్రం కలుగును గాక. ఈరోజు మనము కూడా గమనించగలిగితే, గ్రహించగలిగితే దేవుడు ఇంకనూ మనల్ని ఆశీర్వదించి ఉన్నతమైనటువంటి స్థానంలో దేవుడు మనలను ఉంచుతాడు. కాబట్టి ఈరోజు మనం ఏమై ఉన్నామో అది దేవుని యొక్క కృప. కాబట్టి ఆ కృపను మనం అనుభవించి ఆ కృపను మనం కలిగి జీవించగలిగితే, దేవునికి నమ్మకంగా మనం ఈ లోకంలో బ్రతకగలిగితే, దేవునికి దగ్గరగా మనం జీవించగలిగితే ఇంకా నిన్ను నన్ను కూడా ఆయన ఆశీర్వదిస్తాడు. అటువంటి కృపా సహాయము పరిశుద్ధాత్మ దేవుడు వీడియో చూస్తున్న మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వేలాది వందనాలు, స్తోత్రాలు ప్రభువా. చక్కని వాగ్దానం ఇచ్చారు ప్రభువా. పౌలంటూ ఉన్నాడు, నేనేమై ఉన్నానో అది దేవుని యొక్క కృప. నిజమే ప్రభువా, ఈరోజు మేము కూడా ఏమై ఉన్నామో నీ కృప, నీ కృప, నీ కృప. తండ్రి నీకు స్తోత్రాలు. ఈ వీడియో చూస్తున్న ప్రతి బిడ్డను ప్రత్యేకంగా మీరు దీవించి ఆశీర్వదించి నీ కృపలో భద్రపరచమని, గొప్ప అద్భుతమైన కార్యాలు చేయమని, దేనికోసమైతే నీ సన్నిధికి వచ్చి అడుగుతూ ఉన్నారో ఆ కార్యములు జరుగును గాకని ప్రార్థన చేస్తూ కనికరించమని యేసు నామమున అడిగి వేడుకొనుచూ ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధ ఆత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదము సదాకాలము కలుగునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.